పీఎంపాలెం బేతని చర్చ్లో లవ్ అండ్ కేర్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం లవ్ అండ్ కేర్ మినిస్ట్రీస్ అధినేత యేసుపాదం మధురవాడ జర్నలిస్టుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి క్రిస్మస్ వేడుకలు ప్రారంభించారు. అనంతరం ఆయన ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ యేసుక్రీస్తు పుట్టిన రోజునే ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకుని ఎంతో పవిత్రంగా భావిస్తారని అన్నారు. జీసస్ జన్మించి నేటికి రెండు వేల సంవత్సరాలు దాటినా కరుణామయుడుగాను దయామయుడుగాను కీర్తిస్తున్నారని, లోకరక్షణకు క్రీస్తు రక్ష రక్తాన్ని చిందించారని అన్నారు. బేతని సంస్థల chairman founder president doctor P Yesupadam అన్నారు. ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా బేతని పాఠశాల విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో మధురవాడ నుంచి జర్నలిస్టులు సుమారు అరవై మంది జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈ క్రిస్మస్ సీజన్లో Jesus is the reason for this season అనే ఒక సేయింగ్ ఉంది. కాబట్టి క్రిస్మస్ పండుగ దినాల్లో శాంతి ప్రదాత సమాధానాధిపతిగా యేసు ప్రభు ఈ లోకంలోకి ఉద్భవించిన ఈ సమయంలో మరి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో మొదటి నుండి నేను ఇక్కడ మినిస్ట్రీ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఒక ఫ్యామిలీగా ట్రీట్ చేసిన మా ప్రెస్ స్నేహితులు, ఫ్రెండ్స్ ఇక్కడ ఉండటం నాకు చాలా సంతోషం. Thank you for coming. Thank you for being a part of what I'm doing. నేను చేస్తున్న ప్రతి పనిలో కూడా కోవిడ్ టైంలో కానీ, మరి పేదవారిని ఆదుకునే విషయంలో కూడా కానీ భగవంతుడు నాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకోవడానికి మీ సహకారాలు లేకుండా, పబ్లిక్ సహకారాలు లేకుండా నేనేమి చేయలేనని నాకు తెలుసు. కాబట్టి నాతో సహకరించి ఈ కార్యక్రమాన్ని సమాజానికి ఉపయోగపడేలాగా, హెల్త్ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో ఉపయోగపడేలాగా సహకరిస్తున్న మా స్నేహితులందరికీ ప్రత్యేకంగా ఈరోజు మా ప్రెస్ ఫ్యామిలీకి ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you and thank you.